హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏం చేస్తున్నామంటే నూగులు, పల్లీలు, బెల్లం ఈ మూటితోటి మనము లడ్డు చేసుకుంటున్నామండి. చాలా రుచిగా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ లడ్లు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. పిల్లలకి చాలా మంచిది, ఆడపిల్లలకైతే ఇంకా చాలా మంచిదండి. ఇక్కడ నేను బాండి పొయ్యి మీద పెట్టి వేడెక్కినాక ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఒక కప్పు అంటే వెయిట్లో పావు కిలో పల్లీలు ఉంటాయండి. ఈ పల్లీల్ని మంట సిమ్ములో పెట్టి వేపుకోవాలి. మంట పెద్దగా పెట్టామంటే ఏగినట్టు ఉంటాయి కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. అందుకని మంట సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేపుకోవాలి, నిదానంగా వేపుకోవాలి, మంచి దోరగా వేపుకోవాలండి. ఇదిగో ఈ విధంగా పొట్టుపోయేటట్టుగా వేపుకోవాలి. ఇప్పుడు మనకు పల్లీలు కూడా ఏగినాయండి. ఇప్పుడు మనం పల్లీలు తీసి ఒక ప్లేట్లో పోసుకుందాం, ఆరుతాయి. మళ్ళీ అదే బాండీలో ఒక కప్పు నువ్వులు తీసుకున్నాము, తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఇవి కూడా పావు కిలో ఉంటాయండి. ఈ నువ్వులు కూడా మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. మంట పెద్దగా పెట్టామంటే మొత్తం చిటపటలాడి పైకి లేచిపోతాయి. అందుకని చెప్పి మంట సిమ్లో పెట్టుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. మనకి ఇక్కడ పల్లీలు నువ్వులు చల్లారుతాయి. ఇక్కడ నేను ఒక ఐదారు యాలక్కాయలు, ఒక చిప్ప కొబ్బరి తీసుకున్నానండి. ఇవి మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని రావాలండి. మిక్సీ పట్టుకొని వచ్చి ఇవి ఒక బేషన్లో చిన్నది మనం ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో దాంట్లో వేసుకోవాలి. ఈ గిన్నెలో వేసేసుకున్నాను. ఇక్కడ మనకి నువ్వులు కూడా పల్లీలు కూడా చల్లారినాయండి. పల్లీలకి పొట్టు తీసుకోవాలి, ఈ విధంగా ఉండాలి. పల్లీలు కూడా మిక్సీ పట్టుకొచ్చుకుందాము. కొంచెం బరక బరకగా ఉండాలన్నమాట. బరక బరకగా ఉంటే మనము తినేటప్పుడు మన పంటికి పప్పులు అనేది తగులుతా టేస్ట్ అనిపించిద్ది. పల్లీలు పట్టుకొచ్చుకున్నాం కదా, ఇప్పుడు నువ్వులు కూడా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. నువ్వులు అన్నీ వేసుకోకూడదు, ఒక రెండు మూడు టీ స్పూన్లు పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకొని ఇవి కూడా మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఇవి కూడా మిక్సీ పట్టుకొచ్చుకొని పల్లీలు వేసుకున్న దాంట్లోనే ఆ పొడి వేసుకున్న దాంట్లోనే ఇవి కూడా వేసేసుకోవాలి. నువ్వుల పొడి కూడా వేసుకోవాలండి. నువ్వుల పొడి వేసుకుని ఇవన్నీ మంచిగా మిక్స్ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ బెల్లం కూడా పావు కిలో కొంచెం తక్కువ తీసుకున్నానండి. మంచిగా తురిమి పెట్టాను. ఈ తురిమిన బెల్లాన్ని మిక్సీలో వేసుకొని ఇప్పుడు మనం ఈ పిండి ఏదైతే పట్టుకొచ్చామో దాన్ని కొంచెం వేసి కలుపుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. మీకు ఉండలు లేకుండా ఉంటుంది. మిక్సీ పట్టుకొచ్చుకొని ఇదిగో ఇక్కడ ఒక రెండు టీ స్పూన్లు అంత వేసుకున్నాను నేను. దీన్ని ఈ విధంగా కలుపుకొని మిక్సీ పట్టుకొని రావాలి. మిక్సీ పట్టు ఇగో ఇట్లాగా మిక్సీ పట్టుకొని రావాలి. ఈ మిక్సీ పట్టుకొచ్చుకున్నది ఎక్కువ వేయకూడదు, వేస్తే ముద్ద అయిపోతుంది అన్నమాట. మిక్సీ పట్టుకొచ్చుకున్నది కూడా మనము ఈ బేషన్లో వేసుకొని ఒక ఎంత ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. స్వీట్లో ఉప్పు వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ అయిన దాకా కలుపుకోవాలి. బెల్లం అంతా మొత్తానికి పట్టిందాకా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఉండ చుట్టుకోవాలి. ఇట్లానైనా అంతనే ఉండ చుట్టుకోవాలి, ఉండకొచ్చిద్ది. బెల్లం వేసాం కదా, పల్లీలు ఈ నూగులు అంతా ఇట్లానే ఉండకొచ్చిద్ది. మీ ఇష్టం. ఈ విధంగా మనం ఏదైతే తీసామో నూగులు, ఆ నూగులు కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు మధ్య మధ్యలో నూగులు తగులుతాయి, పల్లీలు ముక్కలు తగులుతాయి. ఇట్లా ఉంటా ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని మనకి ఉండకొచ్చిద్ది. ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. మనకి ఇట్లాగ రాలేదనుకోండి, మనము నెయ్యి వేసుకొని ఉండ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకుంటున్నా, అది మీ ఇష్టం. ఇక్కడ నేను నెయ్యి ఒక నాలుగైదు టీ స్పూన్లు వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ నేను గేదె నెయ్యి తీసుకున్నానండి. ఆ నెయ్యి కరిగించుకున్నాను, కరిగింది. ఇప్పుడు మనం ఈ నెయ్యి తీసి ఆ పిండిలో వేసేసుకుందాం. వేసి ఈ నెయ్యి వేసుకొని మనము లడ్లు చుట్టుకుందామండి. ఇట్లా లడ్డూలు చుట్టి పెట్టుకుంటే ఒక పది పదిహేను రోజులైనా కానీ బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా హ్యాపీగా తింటారు, చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దోళ్ళు అయినా కానీ ఇవి చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే పల్లీలు, నువ్వులు, బెల్లం, కొబ్బరి, ఆలుకాయలు అన్నీ కలుపుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయండి. మీరు కూడా చేసుకొని మనము లడ్డూలు చేసుకోవటం అయిపోయిందండి. మొత్తం నేను తీసుకున్న పావు కిలో నువ్వులు, పావు కిలో పల్లీలకి ఇన్ని లడ్డులు వచ్చినాయండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.